హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒంగోలు సంతపేట దివ్యాంగుల బాలుర వసతి గృహంలో ఉన్నాం. ఈరోజు మనం తవ్వ జిష్ణురెడ్డి మరియు తవ్వ చరీష్ రెడ్డి గారి సహకారంతో ఈ హాస్టల్లో నిత్య అవసరమైన వస్తువులు, చేపలు మరియు స్టీల్ బాటిళ్ళు పంపిణీ చేయడానికి వచ్చాము. ఈ బాటిల్ని మాకు అందించిన తవ్వ జిష్ణురెడ్డి మరియు చరీష్ రెడ్డికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అందరూ నమస్కారం. నా పేరు నరసింహ, divyang rakshak foundation అధ్యక్షుడిని. ఈరోజు మనం ఒంగోలు బాయ్స్ హాస్టల్లో ఉన్నాం, వికలాంగుల హాస్టల్లో ఉన్నాం. హాస్టల్లో తవ్వ విష్ణురెడ్డి మరియు చరిష్మా రెడ్డి గారు మనకి చేపలు మరియు స్టీల్ వాటర్ బాటిల్ పిల్లలకి అందివ్వడం జరిగింది. ఈ వాటర్ బాటిల్ని ఏడీ గారి సమక్షంలో పిల్లలకి ఈరోజు మనం ఇస్తున్నాం. ఈ దీని గురించి ఏడీ గారు ఒక మాట చెప్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన దివ్యాంగుల బాలుర వసతి గృహంకి ఏం divyang rakshak foundation వారి ద్వారా దాతలైనటువంటి తవ్వా జిష్ణురెడ్డి అండ్ చరీష్ రెడ్డి వారు మా పిల్లల మీద మమకారంతో వారికి నిత్యావసరాలైనటువంటి వాటర్ బాటిల్స్ అండ్ చేపలు కూడా ఈరోజు నలభై మందికి ఇవ్వడం జరుగుతుంది.
divyang rakshak
ఈ సందర్భంగా వారికి మా డిపార్ట్మెంట్ తరపున, మా దివ్యాంగుల పిల్లల తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ కనపడట్లే కదా?
thank
మీరు ముగ్గురు ఫౌండేషన్ కదా?
foundation అబ్బాయి చేస్తుంది. మిగతా అలా మీరు అడిగింది మంచి మంచి చేస్తాను.